పార్లమెంట్లో బీసీ బిల్లును తిరగబడతాం.
ప్రవేశపెట్టాలి, ప్రవేశపెట్టాలి.
బీసీ బిల్లును పెట్టకపోతే, తిరగబడతాం.
ఖబర్దార్, ఖబర్దార్.
బీసీ బిల్లును పెట్టకపోతే.
ఖబర్దార్, ఖబర్దార్.
ఏర్పాటు చేయాలి బీసీ మంత్రిత్వ శాఖను.
ఏర్పాటు చేయాలి.
కృష్ణ, ఇటు చూడండి.
పార్లమెంట్ లో బీసీ బిల్లును వెంటనే, పార్లమెంట్ లో బీసీ బిల్లును వెంటనే, కేంద్రంలో మంత్రిత్వ శాఖను వెంటనే.
ప్రవేశపెట్టాలి. ఏర్పాటు చేయాలి.
టైగర్ are Krishna గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
టైగర్ are Krishna గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. ప్రవేశపెట్టాలి పార్లమెంట్ లో బీసీ బిల్లును. ప్రవేశపెట్టాలి పార్లమెంట్ లో బీసీ బిల్లును.
ప్రవేశపెట్టాలి,
హలో బీసీ, హలో బీసీ. ప్రవేశపెట్టాలి పార్లమెంట్ లో బిల్లు.
ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి కేంద్రం.
పార్లమెంట్ లో బీసీ బిల్లును వెంటనే, పార్లమెంట్ లో బీసీ బిల్లును వెంటనే, ప్రవేశపెట్టాలి.
ప్రవేశపెట్టాలి.
బీసీ బిల్లును ప్రవేశపెట్టకపోతే, పార్లమెంట్ లో బీసీ బిల్లును ప్రవేశపెట్టకపోతే
కృష్ణ, కృష్ణ, కొద్దిగా కింద పట్టు.
ఖబర్దార్.
బస్, ఇక్కడ చూడండి.
చట్టసభలో బీసీలకు 50% రిజర్వేషన్లు కల్పించాలి, కల్పించాలి. పార్లమెంట్ లో బీసీ బిల్లును ప్రవేశపెట్టకపోతే, పార్లమెంట్ లో బీసీ బిల్లును ప్రవేశపెట్టకపోతే
తిరగబడతాం. బీసీ బిల్లు పెట్టకపోతే, తిరగబడతాం.
తిరగబడతాం, తిరగబడతాం.
బీసీ బిల్లు పెట్టకపోతే. ప్రవేశపెట్టాలి పార్లమెంట్ లో బీసీ బిల్లును.
ప్రవేశపెట్టాలి.
పార్లమెంటులో బీసీ బిల్లు పెట్టాలని, చట్టసభల్లో బీసీలకు 50% రిజర్వేషన్లు పెట్టాలని, త్వరలో ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో బీసీల సంక్షేమానికి, అభివృద్ధికి 2 లక్షల కోట్ల బడ్జెట్ కేటాయించాలని, బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లో రిజర్వేషన్లు కల్పించాలని, తదితర కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెట్టాలని, తదితర 18 డిమాండ్లతోటి వచ్చే నెల ఫిబ్రవరి 4, 4, 5, 6 3 రోజులు, 4 నాడు ట్రైన్లలో వెళ్ళిపోతాం, 5, 6 ధర్నాలు, ర్యాలీ, పార్లమెంటు ముట్టడి కార్యక్రమం చేయాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం నిర్ణయించింది. ఈ కార్యక్రమానికి బీసీలందరూ పెద్ద ఎత్తున కదిలి రావాలి. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, ఒరిస్సా రాష్ట్రాల నుంచి వేలాది మంది తరలి వస్తారు. ఈ విషయం లోపల కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్న బిడ్డ, మీరు బీసీలతోటి మోడీ బొమ్మ చూపెట్టి ఓట్లు వేయించుకొని బీసీలకే అన్యాయం చేస్తున్నారు. మోడీని చూసి బీసీలు పిచ్చిగా అభిమానంతో మా బీసీ ప్రధానమంత్రి అని చెప్పి ఓట్లేస్తే గెలిచి ఆయన కూర్చుని పెట్టుకొని ఆ బొమ్మతోటి బీజేపీ వాళ్ళందరూ నాటకాలు ఆడుతున్నారు, బీసీ వ్యతిరేక చర్యలకు పాల్పడుతున్నారు. మార్చుకోకపోతే బీసీలందరూ హిందువులు. మేము విదేశీయులంగా ఆఫ్ఘనిస్తాన్ నుంచి రాలేదు, చైనా నుంచి రాలేదు, వేరే దేశం నుంచి రాలేదు. ఈ భూమి మీద పుట్టిన భూమి పుత్రులం మేము. కాబట్టి మా వాటా మాకు ఇవ్వడం లేదు. భారతమాత ముద్దు బిడ్డలం, భారతమాత కొడుకులం. ఆ కోణంలో చూసిన బీసీలందరికీ మీరు రాముని బొమ్మ, రాముని మొక్కుతాం మేము.
కానీ రాముని బొమ్మ, మోడీ బొమ్మ చూపెట్టి ఓట్లు వేయించుకొని మా గుండు కొడితే మాత్రం సహించేది లేదు. చైతన్యం వచ్చింది బీసీల. రాజకీయ పార్టీలు అంటే భయపెట్టిర్రు, బీసీలను భయపెట్టలేరు, ఖబర్దార్. అందుకే ఈసారి చూస్తున్నాం, పీస్ఫుల్గా చేస్తాం ఒక్కసారి. కానీ వచ్చేసారి లక్షల మందిని తీసుకుపోయి పార్లమెంటు బద్దలు అరగొడతామని హెచ్చరిస్తున్నాం. ఏం తమాషా చేస్తుర్రా? మా వాటా మాకు ఇవ్వడానికి ఏమవుతుంది మీకు? మీ ఇంట్లోకెళ్ళి ఇస్తుర్రా? ఇన్ని రోజులు మా ఓట్లతోటి మీరు ఎంపీలు అయినారు, ఎమ్మెల్యేలు అయినారు, మంత్రులు అయినారు, కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరు. కానీ బీసీల వాటా, ఎమ్మెల్యేలు, ఎంపీల వాటా, మేము ఓట్లు వేయనికనే ఉంటాం కానీ పదవులకు లేమా? ఒక్క బీసీనన్నా మీరు పవర్ఫుల్గా తయారు చేశారా? ఒక్క మోడీ చరిష్మాతోటే బీసీలతోటి మీరు అధికారంలోకి వస్తున్నారు. వచ్చే నుంచి పార్లమెంట్లో ఓపెన్గా ఎంపీలందరూ బీసీలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఖబర్దార్, ఒక్కొక్కరిని వెంటాడి వేటాడి మీ యొక్క పరిస్థితిని ఎండగడతామని చెప్పి హెచ్చరిస్తున్నా. కొద్దిగా హైలీ ఎడ్యుకేటెడ్ ఉన్నాం కాబట్టి పార్లమెంటరీ లాంగ్వేజ్లో మాట్లాడుతున్నా. వాళ్ళ యొక్క వ్యతిరేకత చూస్తే ఒళ్ళు మండుతుంది, ఫైర్ అవుతుంది. పార్లమెంట్లో సిగ్గు ఇడిచి కొంతమంది బీజేపీ ఎంపీలు బీసీ వ్యతిరేకంగా, బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా మహిళా బిల్లు అప్పుడు మాట్లాడారు. బీజేపీ పార్టీ బీసీ వ్యతిరేక వైఖరి అవలంబిస్తుందా అని నేను అడుగుతున్నా. మార్చుకోవాలి, ఉంటే ఉండొచ్చు, మీ దాంట్లో ఎక్కువ మంది అగ్రకులాలు ఉన్నారు కాబట్టి ఉంటే ఉండొచ్చు. మీ వైఖరి మార్చుకోకపోతే మాత్రం మీ భర్తం పడతానని కూడా హెచ్చరిస్తున్నా. ప్రపంచంలో దోపిడీ, పీడన, వివక్షతకు వ్యతిరేకంగా విప్లవాలు వచ్చిన విషయాన్ని మీరు గుర్తుకో. చైనాలో ఎట్లాంటి విప్లవం వచ్చింది, రష్యాలో ఏమొచ్చింది, కొరియాలో ఏమొచ్చింది, ప్రపంచంలో అనేక దేశాల్లో విప్లవాలు వచ్చాయి, తిరుగుబాటు జరిగింది, రక్తపాతం జరిగి దోపిడీ లేని సమాజం, సమ సమాజం, అంతరాలు లేనటువంటి సమాజం, ప్రతి ఒక్కరు సుఖంగా ఈ దేశం ఎప్పుడో ప్రతి ఒక్కరు ఈ దేశంలో ఉన్న మానవ వనరులు, సహజ వనరుల వినియోగం అందరికీ సమానంగా వస్తే ప్రతి ఒక్కరూ కార్లలో తిరిగే పరిస్థితి భారతదేశంలో. చిన్న చిన్న చైనా లాంటి దిక్కుమాలిన దేశం అది, బిచ్చపొల్ల దేశం చైనా. అసలు దేశంలో ప్రతి ఒక్కరి కారు, బంగ్లా, వేల కోట్ల రూపాయలు బ్యాంకు బ్యాలెన్స్ ఉన్నాయి వాళ్ళకు. మనతో ఇంకా బీదోళ్ళే 62% ఉన్నారు. ఇదే ఈ దేశంలో జరిగిన న్యాయమని నేను అడుగుతున్నా. ఈ చైనాలో కూడా అంటున్నారు, భారతదేశంలో ప్రధానమంత్రి బీసీ వర్గానికి చెందిన వాడు ఉన్నాడు, బీజేపీ పార్టీ బీసీలను ముఖం పెట్టి చూపెట్టి ఓట్లు వేసుకొని బీసీలను అణచివేస్తున్నారు. మరి కాదా? బీసీలకు కేంద్రంలో 45 లక్షల కోట్ల బడ్జెట్ ఉంటే మీరు బిచ్చమేసినట్టు 2000 కోట్ల బిస్కెట్లు రావు, చాక్లెట్లు రావు, సిగ్గుందా మీకు? మిమ్మల్ని ఎవరు ప్రశ్నించారనుకుంటున్నారు? ఖబర్దార్, దేశంలోని 70 కోట్ల మంది బీసీలు ఎదురు తిరుగుతారు మీ మీద. కాబట్టి మా వాటా మాకు అడుగు, మేము కూడా భారతమాత కొడుకులం, బిడ్డలం, మా వాటా మాకు ఇవ్వమని అడుగుతున్నాం. ఇవ్వకపోతే ఎప్పుడు ఏదో సెంటిమెంట్ పెట్టి గెలిచి మళ్ళా బీసీలను అణిచిపెట్టాలి, దాసులుగా ఉంచాలి, బానిసలుగా ఉంచాలనే ఆలోచన మార్చుకోవాలని హెచ్చరిస్తున్నాం. ఆర్థిక అసమానతలు లేనటువంటి సమాజం, రాజకీయ అసమానతలు లేనటువంటి సమాజం. మా వాళ్ళు బీసీలు ఎంపీలు కావాలి, ఎమ్మెల్యేలు కావాలి, కేంద్ర మంత్రులు కావాలి, ముఖ్యమంత్రులు కావాలనేది మా పోరాటం. చాలా దేశంలో 2540 కులాలుంటే 2500 కులాలు ఇంతవరకు పార్లమెంట్ అడుగుపెట్టలేదు. మీకు సిగ్గుందా? ఈ దేశమేమన్నా ఫలానా కులం ఇది? బీసీ ఈ దేశంలో ఉన్న అన్ని కులాలకు వాటా దక్కాలి, బడ్జెట్లో వాటా దక్కాలి, దేశ సంపదల వాటా దక్కాలి, అధికారంలో వాటా దక్కాలి, ఎమ్మెల్యే ఎంపీ సీట్లలో. మా బీసీలో అనేక మంది సమర్థులైనటువంటి వాళ్ళు ఎమ్మెల్యేలు కావాల్సిన వాళ్ళు కాలేకపోయారు, ఎంపీలు కావాల్సిన వాళ్ళు కాలేకపోయారు. ఇప్పటికీ దేశంలో అనేక చోట్ల బీసీల మీద దాడులు జరుగుతున్నాయి. బీసీలకి సందర్భంగా గుర్తు చేస్తున్నా, ఎవరన్నా బీసీల మీద దాడులు చేస్తే వాళ్ళ భర్తం భర్తమని చెప్పి హెచ్చరిస్తున్నాను. మాకు ఫిర్యాదు చేయండి, ఒక్కొక్కరిని ఊళ్ళు ఉంటే ఒకటి రెండు ఇండ్లు. బీసీల మీద దాడులు చేస్తే చేతులు పట్టుకొని కూర్చుంటామా, ఎదురు దాడులు చేస్తాం, అటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నా. మా వాటా ఇవ్వరు, పైగా దాడులు చేస్తారు, బానిసలుగా చూస్తారు. ఈ బీసీ కులాలను ఇంతగానో మంచి పెడతారా మీరు? ఖబర్దార్, ప్రభుత్వం మాది, పోలీసులు మా చేతులు ఉన్నారు, వ్యవస్థలన్నీ మా చేతులున్నాయి. అవన్నీ కాదు, ప్రజాస్వామ్యంలో ఎవరికి ప్రజల మంది ఎక్కువ ఉంటే వాళ్ళదే బరుకున్నదే బర్రె. కాబట్టి మార్చుకోవాలి ప్రభుత్వాలు. బీసీలు అందరూ మేల్కొనాలి. మీరు ఎమ్మెల్యేలు కావాల్సిన వాళ్ళు కాలేకపోయారు, ఎంపీలు కావాల్సిన వాళ్ళు కాలేకపోయారు, గవర్నర్ కావాల్సిన వాళ్ళు కాలేకపోయారు. ఒక నాయకుని కింద చేతులకు మడుగులు ఒత్తుకుంటున్నారు అందరూ. ఆకారం చూడు, ఆస్తి చూడు, పర్సనాలిటీ చూడు, నాలెడ్జ్ చూడు. అనేక మంది బీసీలు మొన్న ఓ